రీసెంట్గా కొన్ని వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాజీనామా అంటూ కొన్ని వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే గతంలో రఘురామకృష్ణరాజు వైసీపీ ఎంపీగా ఆయన పనిచేశారు. అయితే అయినప్పటికీ ఆయన ఎంపీ అయిన తర్వాత వైసీపీ మీద అనేక కామెంట్లు చేశారు. అయితే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు దాడి చేయించారు అంటూ రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు కేసు పెట్టడం అయితే జరిగింది. అయితే ఆ కేసులో A1గా పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, A1 A2గా. అయితే A3గా జగన్మోహన్ రెడ్డిని పెడుతూ కేసు పెట్టడం అయితే జరిగింది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టి అనేక ఇబ్బందులు గురి చేయడం వల్ల ఆయన రాజీనామా చేయబోతున్నట్లు కొంచెం ప్రచారం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి వైసీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే, ఆయన సింహంలాగా సింగిల్గానే వచ్చారు తప్ప ఎక్కడ కూడా భయపడి పారిపోలేదు. ఆయన పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా ఆయన ప్రజా సమస్యలపై పోరాటం చేస్తారు అంటూ వైసీపీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నారు. అంతేగాని రాజీనామా చేసి పారిపోయే వ్యక్తి కాదు, ఆయన అసెంబ్లీకి కూడా వస్తారు అంటూ వైసీపీ నాయకులు అయితే చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి కొంతమంది అయితే వీడియోలు వైరల్ అవుతున్నాయి. అయితే దానికి సంబంధించి వైసీపీ నాయకులు మాత్రం అది టీడీపీ జనసేన కుట్రలో భాగంగా అవి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అంటూ వాళ్ళపైన అయితే ఆరోపణలు అయితే చేస్తున్నారు. అయితే మరి దీనికి సంబంధించి టీడీపీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ అంటే తప్పుడు ప్రచారాలు చేసిన పని మాకు లేదు అంటూ జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నది అయితే మనందరం కూడా గమనించాల్సి ఉంది.